Same, sir. Uh, my name is Akhil. I'm founder of a startup called Livestockify, which is a deep tech startup. We are a poultry uh, tech startup. Uh, by using our advanced IoT devices, we are going to identify diseases in poultry farm within 30 minutes, like diseases like bird flu, uh, E. coli, and CRD, and uh, all diseases we are going to identify by using sound of the birds, where we have developed a deep tech models which will identify ద సౌండ్ ఆఫ్ ద బర్డ్స్ విత్ అడ్వాన్స్ డైవర్టీ డివైసెస్ అండ్ ఇట్ విల్ సే ఏ డిసీజ్ అనేది కూడా ఇట్ విల్ సే విత్ ఇన్ థర్టీ మినిట్స్ లో మనకు చెప్తుంది అనమాట పౌల్ట్రీ ఫార్మ్స్ లో ఏ డిసీజ్ ఉంది అది ఏ స్టేజ్ లో ఉంది అండ్ వాట్ ఆర్ ద ప్రికాషన్స్ ప్రిమేషన్స్ కూడా ఫార్మర్స్ కి విత్ ఇన్ థర్టీ మినిట్స్ లో చెప్తున్నాయి యూజువల్గా అది ఒక ఫార్టీ ఎయిట్ అవర్స్ నుంచి సెవెంటీ టూ అవర్స్ పడుతుంది ఐడెంటిఫై చేయడానికి బట్ మా టెక్నాలజీతో వీ కెన్ ఐడెంటిఫై విత్ ఇన్ థర్టీ మినిట్స్ లో ఇట్ వాట్ డిసీజిస్ ఇట్ అని సౌండ్ అనాలిసిస్తో కెన్ ఐడెంటిఫై సార్ థర్టీ మినిట్స్ అమ్మ ఎంతవరకు ఎంత అడ్వాన్స్ గా యా అడ్వాన్స్ అంటే మోస్ట్లీ విత్ ఇన్ ఆఫ్ ఏ డే ఆర్ ఆఫ్ ఆఫ్ దిస్ ఇస్ ఎఫెక్టివ్ మేకి ఎప్పుడు వస్తుందని ప్రిడిక్షన్ ఎంత అడ్వాన్స్ ఇgeberత యా ఇన్ ద ఫస్ట్ స్టేజ్ ఓన్లీ విల్ గెట్ ఫస్ట్ స్టేజ్ లో వచ్చేస్తుంది సర్ 3 డేస్ అడ్వాన్స్ గా వస్తుంది సర్ 3 డేస్ అడ్వాన్స్ అంటే మీ టెక్నాలజీ యాప్ బేస్డ్ ఆర్ అంటే మాది ఐఓటి సాస్ మోడల్ సార్ అంటే మా మా కంపెనీ మ్యానుఫాక్చర్ చేసిన ఐఓటీ డివైసెస్ ఉంటాయి అవి పౌల్ట్రీ ఫార్మర్స్ ఫార్మ్స్లలో పెట్టుకుంటే మేము పర్ బర్డ్ లాగా అవి చార్జ్ దాంట్ పర్ బర్డ్ జీరో పాయింట్ జీరో ఫైవ్ పైస మేము చార్జ్ చేస్తాం ఫార్మర్స్ కి ఆ డివైసెస్ యాప్ లో కూడా దగ్గర యాక్సెస్ అంటే నోటిఫికేషన్స్ అలర్ట్స్ అన్ని వాట్సాప్ లో కాల్ ఫార్మాట్ లో ఫార్మర్స్ కి వస్తాయి అన్నమాట డిసీజ్ ఏముంది లైక్ వాట్ ఆర్ ద ప్రికాషన్స్ అని ఎంతవరకు మీరు చేశారు ఇప్పుడు వరకు వచ్చేసి అక్యురసీ మోడల్ వచ్చేసి నైన్టీ సెవెన్ పర్సెంట్ ఉంది సార్ డేటా వచ్చేసి అరౌండ్ ట్వంటీ ఫైవ్ లాక్ డేటా సెట్ శాంపుల్స్ కలెక్ట్ చేస్తాం హెల్తీ అండ్ హెల్తీ రెండు ట్వంటీ ఫైవ్ లాక్స్ ఎక్కడ చేశారు మొత్తం ఇది ఓవరాల్ ఇండియాలో చేశాం సార్ డిఫరెంట్ జియోగ్రఫికల్ లొకేషన్స్ లో ఎందుకంటే పౌల్ట్రీ డిఫరెంట్ జియోగ్రఫికల్ లొకేషన్ డిఫరెంట్ డిసీజెస్ వస్తాయి సో ఫార్ మేమైతే టెన్ డిసీజెస్ ఐడెంటిఫై చేస్తున్నాం విచ్ ఇస్ టాప్ ఫోర్ గ్లోబల్ లెవెల్ ఆర్ ఇన్ ఇట్ యాక్చువల్లీ ఇయర్లీ వాట్ ఇస్ ది కాస్ట్ మేము పర్ బర్డ్ చార్జ్ చేస్తున్నాం లైక్ పర్ బ్యాచ్ ఫర్ బర్డ్ ఫర్ పీరియడ్ అది బాయిలర్స్ కి వస్తే ఫార్టీ ఫైవ్ డేస్ కి అరౌండ్ వన్ రూపీ పర్ బర్డ్ లైఫ్ స్పాన్ లైఫ్ స్పాన్ బాయిలర్స్ వచ్చేసి ఫార్టీ టు ఫార్టీ ఫైవ్ డేస్ లైఫ్ స్పాన్ సార్ అదే దానికి ఫార్టీ ఫార్టీ ఫైవ్ డేస్ అది అదే గానీ లేయర్ అయితే ఇంకొంచెం ఎక్కువ లేయర్ అయితే ఎయిటీన్ మంత్స్ ఉంటుంది ఎయిటీన్ మంత్స్ ఉంటుంది హౌ మచ్ యూఆర్ చార్జింగ్ ఫర్ లేయర్ ఇట్స్ అరౌండ్ పర్ మంత్ వచ్చేసి వీఆర్ చార్జింగ్ వన్ రూపీ పర్ బర్డ్ యాక్చువల్లీ ఫర్ మంత్ యా పర్ మంత్ వన్ రూపీ ఎయిటీన్ రూపీస్ అవుతుంది యా ఎయిటీన్ రూపీస్ దీనికైతే బాయిలర్ కి అయితే వన్ రూపీ ఫర్ ఫార్టీ డేస్ ఫార్టీ ఫైవ్ డేస్ యా ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డేస్ వరకు వన్ వన్ రూపీ ఫర్ సీజన్ అంటే వన్ రూపీ అంటే హోల్ ఇప్పుడు ఒకవేళ పనిచేస్తుంది సార్ కేజెస్ లో పని చేస్తుంది డీప్ లీటర్ లో పని చేస్తుంది సార్ కేజెస్ లో కూడా మేము ట్రై చేసాం ఆల్రెడీ వర్క్ అవుతుంది డీప్ లీటర్ లో అయితే అక్యురసీ నైన్టీ ఉంది అందుకే కేజెస్ లో వర్క్ చేసిన దాన్ని నైన్టీ అని చెప్పాం సార్ ఆంధ్రలో ఇంతవరకు చేయలేదు సార్ తమిళనాడులో చేశాము ఆంధ్రలో ఇంతవరకు చేయలేదు మీరు ఇమీడియట్ గా కెన్ యూ డూ వన్ థింగ్ హెల్త్ ఆఫ్ ది బోర్డు కూడా చెప్తుందా హెల్త్ హెల్త్ రిపోర్ట్ కూడా అంటే అనలిస్ట్ మేము కొన్ని ఫిజికల్ హెల్త్ అండ్ ఆల్సో బాడీ టెంపరేచర్ టెంపరేచర్ కాకుండా ఓవరాల్ ఫార్మ్ టెంపరేచర్ చెప్తుంది సార్ ఓవరాల్ ఫార్మ్ టెంపరేచర్ హ్యూమిడిటీ అమ్మోనియా కార్బన్ మోనాక్సైడ్ కూడా చెప్తుంది ఫామ్ లో ఎంత ఏ లెవెల్ లో ఉంది ఏ పర్సెంటేజ్ ఒక డాష్ బోర్డ్ లో ఫార్మర్ కి ఓవరాల్ ఫార్మ్ హెల్త్ కాకుండా హెల్త్ ప్రొఫైల్ కూడా చెప్తుంది అంటే డే వన్ నుంచి యూస్ అంటే ఆ ఏజ్ ని బట్టి హెల్త్ ప్రొఫైల్ డిసైడ్ చేస్తున్నారు అంట హెల్త్ ఎస్ సార్ ఐఎమ్ యంగ్ బర్డ్ ఉన్నప్పుడు ఎలాంటి హెల్త్ ఉండాలి పెరామీటర్స్ ప్రిస్క్రైబ్ చేసి డిఫరెంట్ టైమ్స్ లో ఇప్పుడు ఫార్టీ ఫైవ్ డేస్ అదే ఈ ఫార్టీ ఫైవ్ డేస్ లో మీరు చేసే ఎక్సర్సైజ్ ఎట్ ఉండాలంటే ఎగ్జాక్ట్ గా డేస్ కు ఎంత వెయిట్ వెయిట్ వస్తుందో ఆ ప్రకారం వెళ్తా అవి మాకు స్టాండర్డ్స్ ఒక బేసిక్ స్టాండర్డ్స్ ఫిక్స్ చేర్డ్ పర్ఫార్మెన్స్ కూడా ఆ స్టేజ్ లో ఉందా లేదా ఫార్మర్ ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవాలి అవి కూడా చెప్తుంది ప్రైస్ పాయింట్కి వచ్చేస్తే ప్రైస్ పాయింట్ ఆబ్వియస్లీ ఇది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి మేము లో టెక్నాలజీలో చేసాం కాబట్టి ఈ ప్రైస్ పాయింట్ ప్రైస్ పాయింట్ మేము ఇంక్రీస్ కౌంట్ ఇంక్రీస్ అవుతున్న కొద్దిగా ప్రైస్ కూడా డ్రాక్ డౌన్ చేయడానికి ట్రై చేస్తాం సార్ ప్రైస్ అనేది ఫిక్స్ కాదు అదే ఇప్పుడు వాళ్ళు అనేది ఎయిటీన్ రూపీస్ హెవీ అవుతుంది అనేది వాళ్ళ ఆర్గ్యుమెంట్ హా ఓల్డ్ సర్కిల్ కి ఎయిటీన్ మంత్స్ కి కదా సార్ మా టెక్ అంటే స్టోరేజ్ డేటా స్టోరేజ్ అవన్నీ ఉంటాయి కదా ఉంటాయమ్మా కానీ ఎయిటీన్ రూపీస్ అంటే ఎంత బర్డ్ కి ఎంత వస్తుందని అనుకుంటున్నావు ఎంత బర్డ్ కి ఎంత వస్తుంది కాస్ట్ రియలైజేషన్ బర్డ్ కాదు లేయర్ కి ఎంత వస్తుంది ఓకే అదే మరిగా దీనికి ఎంత వస్తుంది సార్ ఇది ఐ మీన్ ఒకవేళ డిసీజ్ ఐడెంటిఫికేషన్ ఎర్లీ స్టేజ్ లో చూసుకుంటే ఒక లేయర్ ఎయిట్ నైన్ మంత్స్ లో చచ్చిపోతే ఇట్ విల్ కాస్ట్ ఇట్ అరౌండ్ థౌసండ్ రూపీస్ వరకు మినిమం పడుతుంది రిటర్న్ ఆర్ఓఐ ఫార్మస్ మా మా సైకిల్ లో వరకు కే స్టడీస్ లో ఆర్ వచ్చేసి లేయర్ ఫార్మస్ కి టెన్ టు లెవెన్ మంత్స్ లో ఆర్వై వచ్చేస్తుంది సార్ అంటే వాళ్ళు టెన్ టు లెవెన్ మంత్స్ లో రికవరీ చేసుకోవచ్చు ఐ మీన్ ఓవరాల్ గా ఎంత వస్తుంది మనీ ఇన్ టర్మ్స్ ఆఫ్ మనీ ఐఎమ్ ఆస్కింగ్ ఓకే వాట్ యు ఆర్ చార్జింగ్ ప్రొడక్షన్ వచ్చేసి ఫిఫ్టీన్ పర్సెంట్ ఇంక్రీస్ అవుతుంది ఫార్మర్స్ ఉన్నారా ఎవరన్నా చాలా మంది ఉన్నారు సార్ మైక్ ఇవ్వండి వాళ్ళకి ఒకరికి ఎంత ఎంత కాస్ట్ అవుతుంది నమస్తే సార్ సార్ మాకు ఇప్పుడే నైంటీ పర్సెంట్ అబోవ్ మేము ఈల్డింగ్ తెస్తున్నాం సార్ వన్ నాట్ ఫైవ్ పర్సెంట్ హౌ ఇట్స్ పాసిబుల్ ఐ డోంట్ నో సార్ ఫిఫ్టీన్ పర్సెంట్ పద్దెనిమిది రూపాయలు అంటున్నాడు పద్దెనిమిది రూపాయలు లాభం రైతుకు రావట్లేదు సార్ ఇయర్ కి నిజం సార్ ఇది ఇప్పుడు ఒక బర్డ్ లో రూపాయలు రావడం లేదు ఇప్పుడు సార్ ఇప్పుడు బర్డ్ ఫ్లూ అటాక్ అయ్యాక సమర్ దయ వల్ల కొంచెం ఇప్పుడు సస్టైన్ అయి ఉన్నాం సార్ అంటే మేము

ఇనోవేటివ్ గా ఇప్పుడు స్టార్టప్ కంపెనీస్ నీకు ఐడియా ఉంది కదా అవును సార్ ఇవన్నీ సిగ్గీ ఇవి అన్ని వచ్చాయి ఎంత అప్పు ఉందో వాళ్ళకి ఒక్కొక్కరికి మా మార్కెట్ బిల్డప్ చేస్తారు లెన్ అప్లికేషన్ కి వెళ్తారు ప్రాఫిట్ కి వెళ్తారు యు ఆర్ గోయింగ్ రివర్స్ వే సరే గా ప్రైస్ లో విల్ డిస్ అంటే ప్రైస్ ఫైనల్ చెప్పలేదు వాట్ రివర్స్ వి ప్లాన్ నువ్వు కానీ అది కానీ ప్రైస్ కూడా ఇది చేస్తే ఆంధ్రప్రదేశ్ లో ఒక పైలట్ గా తీసుకొని షూస మీరు చేసేదానికి నేను కోరిలేషన్ చేస్తాను షూస ఎవ్రీ మంత్ లేయర్స్ అయితే ఎన్ని ఎగ్గులు పెడతా ఉంది ఒకవేళ తగ్గితే కారణం ఏంటి లైక్ దట్ విల్ వర్క్ ఇట్ అవుట్ షూ అదే సమయంలో బాయిలర్ అయితే ఎంత ఈల్డ్ వచ్చింది ఫార్టీ ఫైవ్ డేస్ జరిపోతుంది ఎంత ఈల్డ్ వస్తుంది దాన్ని చూసి స్కేలింగ్ చేస్తూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వాళ్ళతో వర్కౌట్ చేస్తే రైతులతో వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటే వాళ్ళు ఎంతవరకు బేర్ చేయగలుగుతారు అనేది ఒకటి దాని తర్వాత ఎంతవరకు తగ్గిస్తారు అవసరమైతే స్కేలింగ్ వరకు మేము కొంచెం మీకు ఇన్సెక్టి హెల్ప్ చేస్తాం షూస్ ఫార్మర్కి ఇచ్చి షూస్ అప్పుడు మీకు ఒక ఈజీ అవుతుంది మీ ప్రోడక్ట్ వైబుల్ అవుతుంది షూస్ అదర్వైజ్ మీరంతా కానీ స్టార్టింగ్ అప్పుడే రేట్లు పెంచేసి కూర్చుంటే అసలు ఏది కాదు వాళ్ళు షూర్ సార్ డెఫినెట్లీ ఈవెన్ రమేష్ సార్తో కూడా నిన్న మాట్లాడాం చిత్తూరులో లైక్ సర్ సెడ్ పైలట్ కి రమ్మన్నారు ఆబ్వియస్ గా మేము ఈవెన్ పౌల్ట్రీ ఫార్మర్స్ అందరు ఫెడరేషన్ తో కలిసే ప్రైస్ పని చేయండి మీరు పౌల్ట్రీ ఫెడరేషన్ డిఫరెంట్ సైజెస్ డిఫరెంట్ ఆప్షన్స్ బాయిలర్ లేయర్ చిన్నవి మీడియం అదే సమయంలో లార్జ్ ఇంకొక పక్కన కేజ్ జనరల్ గా అన్ని కూడా పెట్టి టెస్ట్ చేయండి ఒక పైలట్ చేస్తే మనకు ఒక ఐడియా వస్తుంది దాన్ని బేస్ చేసుకుని మేము ఎట్లా చేయాలో పాలసీ డిసైడ్ చేద్దాం సార్ థ్యాంక్ యూ సో ఓకే థ్యాంక్ యూ యూ కెన్ డూ దట్ ఓకే అండి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్